హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ కర్రీ చేసుకుందామండి. ఇదిగోండి మటను హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఈరోజు మటన్ని శుభ్రంగా కడుక్కుందాం. ఇదిగోండి, శుభ్రం కడుక్కొని వేరే బౌల్లో తీసుకుందామండి. త్రీ టైమ్స్ కడిగానండి. ఇదిగోండి, బౌల్లో తీసుకున్నాను. కావాల్సినవి అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మిక్సీ జార్లోని ఉల్లిపాయ పేస్ట్ చేస్తానండి. కొన్ని ముక్కలు జారులో వేసుకొని ఇగోండి పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, గరం మసాలా వేసుకొని మిక్సీ చేసుకుందామండి. ఇదిగోండి మసాలా పేస్టు, ఉల్లి పేస్టు, మసాలా పేస్ట్. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందామండి. పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుందామండి. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందాం. సాల్ట్ వేసుకుందామండి. ఉల్లిపాయలు మగ్గుతాయి కదా, తొందరగా వేగిపోతాయి సాల్ట్ వేయడం వలన.
బిర్యానీ ఆకు కూడా వేసుకుంటానండి నేను బిర్యా మటన్లోని, ఫ్లేవర్ బాగుంటుంది మటన్ కర్రీ. ఇలా వేయించుకుందామండి. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందామండి. వేసుకొని వేయించుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల గ్రేవీలాగా ఉంటుంది. బాగా వేగాయండి. ఇప్పుడు మటన్ వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందాం. నీచు వాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇదిగోండి వేగింది చూడండి. కలుపుకుందామండి. పచ్చిమిరపకాయలు కొన్ని ఉంచాను కదండి, అవి ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. మసాలా అంతా బాగా వేగాలండి. బాగా వేయించుకుందామండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. కలుపుకుందామండి. మటన్ అంతటికి కారం పట్టేలా కలుపుకుందాం. వాటర్ పోసుకుందామండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఉడుకుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకాలండి. మూత తీసి చూసుకుందామండి. ఇంకొంచెం ఉడకాలండి, కొంచెం వాటర్ ఉంది. మటన్ అయితే లేతగానే ఉంది, తొందరగా ఉడికిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, కొత్తిమీర తీసుకున్నానండి. మటన్ దగ్గరగా అయిపోయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. దగ్గరగా అయిపోయిందండి. ఒకసారి కలుపుదామండి శుభ్రంగాన. దగ్గరగా గ్రేవీలాగా అయిపోయింది. చపాతీకి బాగుంటుందండి కర్రీ, రైస్ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం గ్రేవీ ఎక్కువలా చేశానండి. ఇందులో మనం టమాటాలు గట్రా ఏమీ వేసుకోలేదండి. కర్రీ అయిపోయేటట్టేనండి. స్టవ్ ఆపేసానండి. ప్లేట్లోకి తీసుకుందామండి కర్రీ. చపాతీతో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. అయిపోయినట్టేనండి. Thanks for watching.